Telugu Capital Bhakthi టీవీకి స్వాగతం, సుస్వాగతం. నేను Sri Lakshmi. ఈరోజు మనతో ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రాలజిస్టు శ్రీ హరిప్రియ గారు ఉన్నారు. హరిప్రియ గారు నమస్కారం అండి.
నమస్తే అమ్మా.
హరిప్రియ గారు, మనము విష్ణు అవతారాలు ఎత్తుతూ చూసాము. అమ్మవారు ఎన్నో రకాలుగా అవతారాలు ఎత్తుతూ ఉంటారు. నవరాత్రుల్లో అయితే రోజుకొక రూపంతో, రోజుకొక నామంతో ఆమెకి పూజలు చేసుకుంటూ ఉంటాము.
అవ- అవతారంతో ఉమ్.
కానీ శివుడు ఎప్పుడు అవతారాలు ఎత్తినట్టుగా వినలేదు. శివుడు అవతారాల విషయాలు అసలు బయటకే తెలియదు ఎక్కువగా. అమ్మవారి గురించి, విష్ణుమూర్తి గురించి ఎక్కువ వింటూ ఉంటాం.
ఉమ్.
శివయ్య గురించి చాలా తక్కువ, చాలా తక్కువ ఏంటి, చాలా తక్కువగానే వింటాం, విని ఉండం.
అసలు ఎక్కడా విని ఉండరు. ఉమ్, అసలు లేదు.
అసలు అవతారాలు ఉన్నాయంటారా?
ఉన్నాయి. శివుడి అవతారాల గురించి మొట్టమొదటగా ప్రస్తావించింది నేనే అవుతాను.
ఓ గ్రేట్ హరిప్రియ గారు,
thank you మా. అయితే మనకి విష్ణుమూర్తి అవతారాలు మీరన్నట్టుగా అందరికీ తెలుసు. తొమ్మిది అవతారాలు అయినాయి, ఇంకో అవతారం ఉండిపోయింది, కల్కి అవతారం, దశావతారం ఉండిపోయింది.
అందరికీ తెలుసు. అవునవును.
అయితే ఆ కా సమయంలో శివుడు ఎలా, విష్ణుమూర్తి ఎలాగైతే అవతారాలు ఎత్తాడో, కానీ అక్కడ అమ్మవారు కొన్నిటికి మాత్రమే అవతారాలు ఎత్తింది పార్వతీదేవి. అంటే పూర్ణావతారంలో మాత్రమే అమ్మవారు, లక్ష్మీ అమ్మవారు స్వామితో సమానంగా అవతారాలు ఎత్తింది. కానీ ఇక్కడ శివుడి దగ్గరికి వచ్చేటప్పటికి స్వామితో పాటు, అంటే శివుడితో పాటు పార్వతీ అమ్మవారు కూడా ఆయనతో సమానంగా అవతారాలు ఎత్తిందనమాట,
అంటే మనకి దసరాల్లో నవరాత్రుల్లో చేసుకునే అమ్మవార్లు కాక ఇంకా అవతారాలు ఎత్తారు అమ్మవారు అయ్యవారితో సమానంగా.
ఎత్తారు అయ్యవారితో సమానంగా. అది ఇక్కడ శివుడి విశేషత అనమాట. అయితే ఇది స్కాంద పురాణంలో ప్రస్తావించబడింది.
స్కాంద పురాణంలో,
స్కాంద పురాణంలో మనకి శివుడికి సంబంధించింది ఏదైనా సరే అమ్మా, స్కాంద పురాణము, శివ పురాణము, మహాశివ పురాణము, లింగ పురాణము, ఇలాంటి వాటిల్లో శివుడికి సంబంధించిన అంటే చిత్ర విచిత్రమైన అంశాలు మనకి దొరుకుతుంటాయి అన్నమాట.
శివ పురాణము,
సో అందులో భాగంగా నేను తీసింది ఏంటంటే స్కాంద పురాణంలో శివుడి, మీకు వచ్చిన సమస్య నాకు వచ్చింది ఏంటి, శివుడు ఎప్పుడైనా అవతారాలు గురి ఆయన ఏ మహారుద్రుడు ఇట్లాగే అనుకుంటాము, మహాశివుడు, మహాదేవుడు, శంకరుడు ఇట్లా అనుకుంటాం, కానీ ఆయన కూడా అవతారాలు ఎత్తారా అనే సంశయం నాకు వచ్చి నేను మధించడం మొదలు పెడితే అప్పుడు నాకు దొరికిన విశిష్టత ఏంటంటే శివుడు కూడా అవతారాలు ఎత్తాడు.
అవును కదా,
పది అవతారాలు, విష్ణువుతో తత్సమానంగా పది అవతారాలు ఎత్తాడు.
పదవతారాలు,
అయితే అందులో మొదటి అవతారము మహాకాళుడు.
మహాకాళుడు,
ఫస్ట్ మొదటి అవతారము మహాకాళుడు అనమాట. అయితే అమ్మవారు కాళికా అవతారం, మహాకాళి అంటుంటాం కదా, మహాకాళి అవతారం
కాళికా అవతారం, మహాకాళి, ఎవరి మీద కోపం వచ్చినా మహాకాళిలాగా వచ్చేసింది అంటారు సహజంగా.
వచ్చేసింది అంటారు. అవును. అయితే ఇది అప్పుడు ఏ దేవుడైనా అవతారాలు ఎత్తేందుకు ఒక పర్పస్ కారణం అంటే ఒక కారణం ఉంటుంది. అది ఏంటంటే చెడుని నిమ అంటే మదించటానికి, చెడుని జయించడం కోసం అమ్మవారెత్తినా అయ్యవారెత్తినా ఎవరైనా సరే చెడును జయించడం కోసం, తప్పించడం కోసం,
అంతే కదండి. రాక్షస బాధల్ని తప్పించి మా ప్రజలకి సుఖం ఇవ్వాలనే కదా.
మానవులకు దేవతలకు దేవతలకు కూడా
మానవులకి దేవతలకు, ఆ దేవతలకు కూడా ముందు దేవతలకే కదా, తర్వాత మానవులు మనం.
అవును మానవులం అనమాట. వాళ్ళ బారి నుంచి తప్పించడం కోసము ఒక్కొక్క అవతారం ఎత్తాడు. అయితే ఇక్కడ మొట్టమొదటి అవతారం మహాకాళుడు, మహాకాళి అమ్మవారు అనమాట. అయితే వీరిని పూజించటం వల్ల భక్తులకి ఏమిటి అంటే కనుక భక్తి, ముక్తి, శక్తి,
భక్తి, ముక్తి, శక్తి.
శక్తి ఈ మూడు ఈ స్వామి అమ్మవారు మనకిస్తున్నారు. మొట్టమొదటి అవతారమైన మహాకాళుడు, మహాకాళి వీరిద్దరినీ పూజించటం వల్ల భక్తి, ముక్తి, శక్తి ఇస్తున్నారు. అయితే రెండో అవతారము తారక అవతారం అనుకున్నాం కదా. అయితే తారకాసురుణ్ణి చంపింది కుమారస్వామి అయినప్పటికీ దానికి ఛాయామాత్రంగా తారకుడు అనే శివుడు తారకుడు యొక్క అవతారం ఎత్తాడు. ఆ పేరు తారకేశ్వరుడు.
తారకేశ్వరుడు,
తారకేశ్వరుడు. అయితే అమ్మవారి పేరు తారకి.
తారకి అంటే ఎక్కువ సుబ్రహ్మణ్య స్వామి తారకా సంహారం చేశారనుకుంటాం, కానీ తారకాసురుడు,
తారకి తారక సంహారం, తారక అసురుడు అతను. తారకాసురుడిని చంపింది స్కందుడు అంటే కుమారస్వామి.
కుమారస్వామి,
ఆ సమయంలో స్వామివారు ఎత్తిన అవతారము తారకేశ్వరుడు.
తారకేశ్వరుడు,
తారకేశ్వరుడు, అమ్మవారు తారక.
తారక.
తారక ఈ ఇద్దరి అవతారమూర్తులను మనం పూజించడం వల్ల భుక్తికి లోటు ఉండదు,
భుక్తికి లోటు లోటు ఉండదు,
లోటు ఉండదు. మొదటి అవతారంలో భక్తి, ముక్తి, శక్తి ఇచ్చాడు, మూడు వస్తాయి.
మూడు వచ్చేస్తాయి.
ఈ అవతారం కనుక మనం పూజ చేసినట్టయితే భుక్తికి లోటు ఉండదన్నమాట భక్తులకి.
భక్తి
తర్వాత మూడో అవతారము బాల భువనేశ్వరుడు.
బాల భువనేశ్వరుడు,
భువనేశ్వరుడు ఈ అవతారంలో శివుడి యొక్క భార్య సతీమణి పార్వతీదేవి బాల భువనేశ్వరి రూపంలో అవతారాన్ని పొందింది. అయితే అంటే ఆయనకి అర్ధాంగిగా వచ్చింది. ఈ సమయంలో వీరిద్దరినీ పూజించడం ఎవరు పూజిస్తారు అంటే సత్పురుషులు, ఋషులు పూజిస్తారు.
సత్పురుషులు, ఋషులు అంటే
ఋషులు పూజిస్తారు, ఉపాసన తీసుకున్న వాళ్ళు
ఉపాసన తీసుకున్న వాళ్ళు,
తీసుకున్న వాళ్ళు భువనేశ్వరి మాత యొక్క ఉపాసన తీసుకున్న వాళ్ళు, భువనేశ్వరుడు ఇద్దరిని కలిపి ఉపసిద్ధులు ఉంటారు కదా, వాళ్ళు ఈ వీళ్ళని ఎక్కువగా ఈ దంపతుల్ని పూజ చేస్తారు, సిద్ధి కలుగుతుంది.
సిద్ధులు, సిద్ధి కలుగుద్దనా
అంటే దీంతో పాటు ముక్తి కూడా కలిగించే అవకాశం కనపడుతుంది. సిద్ధి, ముక్తి ఈ రెండు ఈ అవతారంలో వీళ్ళు ప్రసాదిస్తున్నారు.
ముక్తి.
తదుపరి అవతారము షోడశ విద్యేశ్వరుడు.
షోడశ విద్యేశ్వరుడు,
విద్యేశ్వరుడు నాలుగో అవతారము. అయితే ఈ పేరుతో షోడశ విద్య అధినేత ఎవరు? లలితా పరమేశ్వరి, లలిత షోడశ విద్యారూపిణి ఆవిడ.
అమ్మవారు కదా. అవునవును.
అయితే ఈ అవతారంలో భక్తులకి సర్వసుఖాలు ఇస్తారు, సర్వసుఖాలు, సర్వ రోగాలను హరిస్తారు, సర్వ పాపాలను హరిస్తారు.
సర్వసుఖాలు.
మనకి లలితా పరమేశ్వరి అమ్మవారు ఉంది కదా, ఆవిడ లలితా సహస్రనామం చదవంగానే ఆ ఒక్కొక్క నామంలో ఒక్కొక్క అంటే మనకి భక్తులకి ఆ నామం చదవడం వల్ల ఎవరెవరి ఈప్సితార్థాలు అంటే కోరికలు, మనోవాంఛలు, కొంతమందికి రక్తహీనత లేకపోవడము, రక్తహీనత కలగడము, అట్లాంటి వాళ్ళకి ఒక శ్లోకము.
అవునవును. మనోవాంఛలు. అవునవును.
ఇలా లలితా పరమేశ్వరి అమ్మవారి యొక్క లలితా సహస్రనామంలో అదేంటిది మనకి తాళికి సంబంధించి అంటే భా భర్తకు సంబంధించినటువంటి సౌభాగ్యం కోసము, భార్యాభర్తలు దూరం అయితే కలవడం కోసము, ఇట్లాగా ఒక్కొక్క నామము ఒక్కొక్క దానికి ఉపయోగపడినట్టు ఇక్కడ వీళ్ళిద్దరినీ కనుక పూజ చేస్తే మనకి ఈ సర్వ రోగాలు నయమవుతాయి, సర్వ దుఃఖాలు పోతాయి, సర్వ సుఖాలు భక్తులకు కలుగుతాయి అన్నమాట.
అవును, మంగళసూత్రానికి, అవును, సౌభాగ్యం కోసము, ఆరోగ్యం కోసము, దూరం అయితే కలవటం కోసం కలుగుతాయి.
ఇంకొక అవతారం ఏంటంటే నీలకంఠుడు. అది ఐదవ అవతారము. మనం అనుకుంటూ ఉంటాం కానీ అది ఆయన అవతారం అని మనకి తెలీదు,
అవును, నీలకంఠేశ్వరుడు అనుకుంటాం కానీ వివరం అంతక అంతకు మించినది ఎక్కువ తెలియదు కదా మామూలు మా బోటు వాళ్ళకి.
నీలకంఠేశ్వరుడు అని అనుకుంటాము, తెలీదు కాబట్టి అనుకుంటాము మన నీలకంఠేశ్వరుడు అని. అది ఆ అవతారం అయితే అమ్మవారు భైరవిగా అంటే నీలకంఠేశ్వర స్వాముడు భైరవుడుగా అవతారం ఎత్తాడు. ఆయన భైరవుడైతే ఈ తల్లి భైరవి, భైరవిగా ఈ తల్లి మనకి ఇస్తుంది.
భైరవి,
అయితే ఈ భైరవుడు భైరవి ఈ అవతారంలో వీళ్ళిద్దరూ ఉపాసకులు ఉంటారు. అంటే వామాచారం చేస్తున్న వాళ్ళు కొంతమంది, సిద్ధి తీసుకోవడం కోసము ఉపాసన చేసేవాళ్ళు, మంత్రసిద్ధి కోసం ఉపాసన చేసేవాళ్ళు. వీరిద్దరినీ కనుక పూజ చేస్తే, భైరవుడు భైరవిని పూజ చేస్తే ఉపాసన సిద్ధి, వాక్ సిద్ధి కలుగుతుంది.
భైరవి
ఉపాస వాక్ సిద్ధి కూడా.
వాక్ సిద్ధి కూడా,
ఉపాసన అంటే మనకి వాక్కు సిద్ధి అంటే శుద్ధి అయితేనే కదా అవుతుంది అదనమాట.
అంటే అంతే కదా, వాక్ సిద్ధి ఆటోమేటిక్గా వచ్చేస్తుంది కదా.
అంటే ఎవరైతే ఉపాసకులు ఉంటారో వారు ఈ అమ్మవారిని అయ్యవారిని కనుక పూజ చేస్తే వాక్ సిద్ధి, వాక్ శుద్ధితో పాటు ఉపాసన సిద్ధి కూడా కలుగుతుంది.
వాక్ శుద్ధి, వాక్ సిద్ధి, చాలా గొప్ప విషయాలే.
సిద్ధి
శుద్ధి ఉండాలి, సిద్ధి ఉండాలి, సిద్ధించాలి కదా.
కదా మరి. ఆ శుద్ధి అంటే మనం పలకడంలో తీరు, సిద్ధి అంటే మనం ఏది అంటే అది అవ్వడము అవ్వడము నెరవేరడము.
అవును, అది కోరిక నెరవేరటం.
దీంతో పాటు ఎవరైతే ఉపాసకులు ఉంటారో వారికి ఉపాసనా సిద్ధి కూడా తక్షణమే కలుగుతుంది.
ఆహా, ఎంత
అమోఘం కదా శివుడు.
అమోఘం. శివయ్య బోళాశంకరుడు అంటారు కానీ ఎన్నెన్ని ఇస్తున్నాడండి.
ఆ ఈయన వెనకాల అసలు శివలీలలు, అసలు విష్ణులీల అంతా మాయ, అన్ని మాయలు ఆయనవి.
మాయ, ఆ,
ఈయనదేంటి ఒక రకమైన తాదాప్యం వచ్చేస్తుంది శివుడి గురించి తలుచుకుంటుంటే.
ఆ, ఆ.
ఆయన అవతార విశిష్టత కానీ, అసలు శివుడు శివ అంటేనే చాలమ్మా, శివం అంటేనే మోక్షము, అంత విశేషం ఉంటుంది ఈ శివుడిని తలుచుకుంటుంటే.
అవునా, శివ శివ. ఉమ్.